Hi friends, 1K subscribers అయిన సందర్భంగా ముందుగా మీ అందరికీ thank you so much అండి. ఈరోజైతే నేను ఈ సందర్భంగా ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడానికి రవ్వ కేక్ అయితే చేయబోతున్నాను. ఇన్స్టెంట్ రవ్వ కేక్ చాలా ప్లఫీగా ఉంటుంది, బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. 1 కప్పు రవ్వ, half cup plus 2 tablespoon sugar, half cup పెరుగు, 1/4 cup oil or butter, half cup పాలు, 2 టేబుల్ స్పూన్స్ వీట్ ఫ్లోర్, అలాగే డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. అలాగే ఇక్కడ వెనీలా ఎసెన్స్ యూజ్ చేయాలి, కానీ నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి 1 స్పూన్ నేను ఇలాచీ పౌడర్ తీసుకున్నాను. అలాగే 1 spoon baking powder, half spoon baking soda, pinch of salt. So ఇవండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. సో మనం ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు రవ్వని తీసుకున్నాం కదా, అది మిక్సీ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా చేసుకుంటే కేక్ అయితే చాలా స్మూత్గా చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఆ తర్వాత షుగర్ కూడా పౌడర్ చేసేసుకుని మనం ఈ రవ్వ మిక్చర్లోకి యాడ్ చేసుకుంటున్నాము. 1 బై 1 అన్నీ యాడ్ చేసుకోవాలండి. వీట్ ఫ్లోరు, పెరుగు, ఆయిల్. ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా తీసుకోవచ్చు, కానీ వేరుశనగ నూనె, నువ్వుల నూనె తీసుకోకూడదు, ఎందుకంటే ఫ్లేవర్డ్ ఆయిల్స్ సూట్ అవ్వవు అన్నమాట, అస్సలు బాగోదు. సో బటర్ కానీ ఆయిల్ కానీ ప్రిఫర్ చేయండి, sunflower oil. So 1 by 1 అన్నీ యాడ్ చేసేసుకున్నాం కదా, ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మనం పాలు కూడా యాడ్ చేసుకున్నాము. ఒకవేళ రిబ్బన్ కన్సిస్టెన్సీ రాకపోతే అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాం కదా, అండ్ ఇలాచీ పౌడర్, వీటిని మనం ఈ విధంగా జల్లించుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు కాసేపు ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. మనం వితౌట్ ఓవెన్ చేస్తున్నాం కాబట్టి ఏదైనా దలసరిగా ఉన్న ఒక లోతుగా ఉన్న ఒక బౌల్ తీసుకుని ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలండి. నెయ్యి రాసుకుని అంచులకి కూడా ఈ విధంగా పౌడర్తో, మైదా కానీ గోధుమ పిండితో కానీ ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా డస్టింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని మనము తీసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా డస్టింగ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు 20 మినిట్స్ పాటు రెస్ట్లో పెట్టాం కదండి కేక్ బ్యాటర్. ఇప్పుడు మనం డస్టింగ్ చేసుకున్న బౌల్లోకి తీసుకుని ఈ విధంగా ట్యాప్ చేసుకోవడం వలన ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి అన్నమాట. ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ విధంగా 20 మినిట్స్ పాటు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో చూసుకోవాలి. నేను మధ్యలో చూసినప్పుడు తడిగా అనిపిస్తే మరలా ఒక 10 మినిట్స్ పాటు ఉంచాను సిమ్లో. ఆ తర్వాత చూస్తే ఫోర్క్కి అసలు తడి అంటుకోలేదనమాట. ఇప్పుడు పూర్తిగా కూల్ అయిన తర్వాత నేను చాక్తో ఎడ్జెస్ కట్ చేసుకుని ఫ్రీ చేసుకుని ఆ తర్వాత ఫ్లిప్ చేస్తున్నాను. పూర్తిగా కూల్ అవ్వాలండి కేక్ అయితే, ఇది మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ అనమాట. నాకైతే చాలా ఈజీగా వచ్చేసింది. చూస్తున్నారు కదా, చాలా ప్లఫీగా వచ్చింది. చాలా అంటే చాలా ప్లఫీగా వచ్చిందండి. మనం కావాలంటే ఇలాగే తినేయచ్చు, కానీ నేను ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకుంటున్నాను పైన డెకరేషన్ కోసం. ఫ్రెష్ క్రీమ్ తీసుకుని అందులోకి షుగర్ తీసుకుంటున్నాను అనమాట. ఐసింగ్ షుగర్ కాదు, విప్పింగ్ పౌడర్ కాదు. నేను క్రీమ్ తీసుకుని షుగర్ తీసుకుని ఈ విధంగా బీటర్తో బీట్ చేసుకుని క్రీమ్ అయితే తీసుకున్నాను. ఒక 20 మినిట్స్ పాటు ఓపిక్గా చేసుకుంటే మనకి విప్పింగ్ క్రీమ్ తయారైపోతుంది. ఆ తర్వాత షుగర్ వాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి ఈ విధంగా.
ఇప్పుడు మనము దీనికి కోట్ చేసుకుందాము, డెకరేట్ చేసుకుందామండి. నేను డబల్ లేయర్ చేయట్లేదు, ఈ కేక్ అయితే చిన్నగా చేశాను కాబట్టి నేను ఇప్పుడు సింగిల్ లేయర్ మాత్రమే ఈ విధంగా నేను డెకరేట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా హోల్స్ పెట్టుకుని షుగర్ వాటర్ని కేక్ అంతా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని ఈ విధంగా కోట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడైతే చాక్లెట్ సిరప్ వేస్తున్నాను. ఈ చాక్లెట్ సిరప్ నేను డబల్ బాయిలర్ మెథడ్లో చాక్లెట్స్ని కరిగించుకొని చేసుకున్నాను అనమాట. మీరు కోకో పౌడర్ని కూడా చాక్లెట్ సిరప్ కింద చేసుకోవచ్చు, లేదంటే హర్షీ సిరప్ కూడా చేసుకోవచ్చు. నేనైతే చాక్లెట్స్ని ఈ విధంగా కరిగించుకొని చేసుకున్నాను. ఆ తర్వాత చాక్లెట్స్ని గ్రేట్ చేసుకుని లేదంటే పీసెస్ కింద ఈ విధంగా కట్ చేసుకుని మనకి నచ్చిన విధంగా మనం కేక్ని డెకరేట్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ అంతా కూడా బిగినర్స్కి చాలా యూజ్ అయ్యే ప్రాసెస్ అని చెప్పాలి. ఎందుకంటే బ్లెండర్ తీసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్ చేసి ఈ విధంగా డెకరేట్ చేయడం నేను కూడా ఫస్ట్ టైం అనే చెప్పాలి. నార్మల్గా ప్లఫీ కేక్ నార్మల్ బేస్ అయితే నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా విప్పింగ్ క్రీమ్ చేసి ఇలా చేయడం ఫస్ట్ టైం అనే చెప్పాలన్నమాట. సో చాలా బాగా వచ్చిందండి ఈ కేక్. ఈ కేక్ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.
సో ఈ
thank కేక్తో పాటుగా మరొక healthy cake, wheat flour cake చేశానండి మా వారి బర్త్డే స్పెషల్గా. సో ఈ healthy wheat flour cake process కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, తప్పకుండా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.